మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజకీయాల్లో Pawan Kalyan ఊహించని స్థాయిలో సక్సెస్ అయ్యారు. పదేళ్ల నుంచి జనసేన విషయంలో వ్యక్తమైన విమర్శలు అన్నీ ఈ ఎన్నికల ఫలితాలతో పటాపంచలు అయ్యాయి. పాయింట్ రెండు ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో జనసేన విజయం సాధించడం ద్వారా Pawan Kalyan ఊహించని స్థాయిలో సత్తా చాటారు. టీడీపీ జనసేన కలిసి పని చేస్తే తిరుగులేదని మరోసారి ఈ ఎన్నికల ఫలితాలతో ప్రూవ్ అయింది. రాజకీయాల్లో పవన్ సక్సెస్ కావడానికి చిరంజీవి ఫెయిల్ కావడానికి కారణం ఏంటనే ప్రశ్నకు ఆసక్తికర సమాధానాలు వినిపిస్తున్నాయి. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి తప్పు చేశారని, ప్రజారాజ్యం పార్టీని కొనసాగించి ఉంటే చిరంజీవి ఎప్పుడో సీఎం అయ్యేవారని కామెంట్లు వినిపిస్తున్నాయి. తనపై కొంతమంది నేతలు చేసిన విమర్శలను సీరియస్ గా తీసుకోవడం చిరంజీవికి మైనస్ అయింది. చిరంజీవి ఎలాంటి తప్పు చేయకపోయినా ప్రజారాజ్యం పార్టీ టికెట్లు అమ్ముకుందనే ఆరోపణలు రావడం కూడా ఆ పార్టీకి మైనస్ అయింది. అయితే Pawan Kalyan మాత్రం జనసేన పార్టీతో దాదాపుగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేశారు. జనసేన పార్టీపై అవినీతి మరక పడకుండా పవన్ జాగ్రత్త పడ్డారు. బలం ఉన్న చోట మాత్రమే పార్టీ తరపున అభ్యర్థులను పోటీ చేసి పార్టీ సక్సెస్ అయ్యేలా చేయడంలో పవన్ సక్సెస్ అయ్యారు. పవన్ కెరీర్ పరంగా వేసిన అడుగులు సరైన అడుగులు అని, అందువల్లే ఆయనకు సరైన ఫలితాలు దక్కాయని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వినిపిస్తున్నాయి. Pawan Kalyan రాజకీయాల్లో రాబోయే రోజుల్లో మరిన్ని సంచలన ఫలితాలను సొంతం చేసుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. పవన్ భవిష్యత్తులో సీఎం కావాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.